మామ మస్తు మంది కోళ్ళలో రోగాలు వచ్చే ఫామ్ని క్లోజ్ చేసుకుంటారు. మా సబ్స్క్రైబర్స్ కామెంట్లలో అడిగినారు, మామ కోళ్లకు రోగాలు రాకుండా మందులు చెప్పే. పోయిన వీడియోలో వ్యాక్సిన్స్ గురించి చెప్పిన, ఈ వీడియోలో కోళ్లకు మందులు ఏమేమి మందులు వాడాలి, రోగం ఎట్లా కంట్రోల్ చేయాలి, రోగం నుంచి ఎట్లా తగ్గియాలి కోళ్లకు, అది ఇవాళ టాపిక్. ఏం లేదే మామ, ఇగో ఈ మెడిసిన్స్ ఫొటోస్ని స్క్రీన్ షాట్ తీసుకో. దీన్ని జంటామైసిన్ అంటారు. దాని తర్వాత దీన్ని దీన్ని ఏమంటారు, లివర్ టానిక్ ఉంటుంది, ఇది బ్రూటాన్ అంటారు. లివర్ మల్టీవిటమిన్స్ ఉంటారు అంటది ఉంటుంది బ్రూటాన్. దాని తర్వాత ఇది మ్యారిక్యూన్ అని ఉంటుంది, ఎన్రోఫ్లాక్సిన్ ఉంటుంది దీని లోపల, మ్యారిక్యూన్ అంటే ఇస్తారు ఇది. దాని తర్వాత పిల్లలకేమో ఇది లెక్సిన్ పౌడర్ అని ఉంటుంది. దాని తర్వాత పెద్ద కోళ్ళకేమో ఇది టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్ అని ఉంటుంది. గిన్నె మెడిసిన్స్ మామ, ఎక్కువ ఏం లేదు. ఒకటి టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్, రెండోది బ్రూటాన్, మూడోది లెక్సిన్ పౌడర్, నాలుగోది మ్యారిక్యూన్, ఐదోది జెంటామైసిన్. ఈ నాలుగు నాలుగు ఉన్నాయా ఐదు ఉన్నాయా? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఈ ఐదు మెడిసిన్స్ నీ ఫామ్లో పెట్టుకో. యా రోగం వచ్చినా కూడా ఇది యూజ్ చేయొచ్చు. ఎట్లా యూజ్ చేయాలి, ఏ రోగానికి యూజ్ చేయాలి చెప్తా, మంచిగా. మామ ఇగో ఎన్ని మెడిసిన్స్ నీ దగ్గర ఉండాలి చెప్పిన తర్వాత ఏంటంటే ఇగో ఈ ఇంజక్షన్ కూడా తెచ్చుకోవాలి మామ, ఇది చెప్పలేము అనేగల్లో. రమేష్ ఇది పట్టుకో. ఇగో ఫస్ట్ నువ్వు కోడి రాగానే, కోడికి రోగం రాగానే ఏం చేయాలి అంటే ఇగో ఈ జెంటామైసిన్ అని ఉంటుంది. కోడి జర్ర కూడా బీమారు ఉన్నట్టు నీకు కనిపించింది, సుస్తున్నట్టు కనిపించింది అంటే ఈ జెంటామైసిన్ని ఈ ఇంజక్షన్లో జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ తీసుకోవాలి. అంటే సగం ఎంఎల్ తీసుకొని ఇంజక్షన్లో కోడి రెక్క పట్టుకో, రెక్క లోపల ఏదైతే స్కిన్ ఉంటుందో ఆ స్కిన్ లోపల జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఇది ఇస్తావు. ఎప్పుడు ఇస్తావు? ఇయ్యాలి ఇస్తావు, రేపు ఇస్తావు, ఎల్లుండి ఇస్తావు, మూడు రోజుల దాకా ఇస్తావు. Zero point five M L, zero point five M L first పని చేస్తావు. సెకండ్ పని ఏం చేస్తావు అంటే కోడికి గొంతులో ఇట్లా హ హ అని నోరు తెరిచి గాలి తీసుకుంటున్నది, ముక్కుల నుంచి ఏదొస్తుంది, లిక్విడ్ వస్తుంది, అంటే సర్ది అయినట్టు కొడుతున్నది నీకు, ఫేస్ పైన జ్వరం ఉన్నట్టు కొడుతుంది నీకు. అట్లున్నప్పుడు ఏం చేయాలంటే ఈ మ్యారిక్యూన్ అని ఉంటుంది సన్న, ఎన్రోఫ్లాక్సిన్ ఉంటుంది దీని లోపల, మ్యారిక్యూన్ అంటారు దీన్ని. ఇదేం చేయాలంటే జీరో పాయింట్ టూ ఎంఎల్ అంటే సగంలా సగం సరేనా, అది తీసుకో. తీసుకొని నోరు తెరువు, కోడి నోరు తెరిచి జీరో పాయింట్ టూ ఎంఎల్ వదిలేయి, సరిపోతుంది. లేదు టూ ఎంఎల్ నీళ్ళల, మంచి నీళ్ళల, జర్ర చాయ్ సగం చాయ్ చెంచా అంత నీళ్ళల ఆ జీరో పాయింట్ టూ ఎంఎల్ ఈ మందేసి తాపిన కూడా నడుస్తుంది. రెండు రకాలు కూడా వేసుకోవచ్చు. ఇది ఎప్పుడు వేస్తావు? మూడు రోజులు వేస్తావు. ఇది కూడా రేపు ఎల్లుండి అవతల అవతల ఎల్లుండి అంటారా దాన్ని, అది ఇది ఈ రెండు అయిపోయాయి.
అవతల.
ఇక ఈ రెండు వేసిన తర్వాత ఇది బ్రూటాన్ అని ఉంటుంది, సరేనా? బ్రూటాన్ ఇది ఎందుకు పనిచేస్తుంది అంటే కోడికి బలానికి, అంటే జర వీక్ ఉన్నప్పుడు మల్టీవిటమిన్స్ ఉంటాయి దీనికి. ఇది ఒకటి. ఇంకోటి లివర్ సాఫ్ అవుతుంది దీంతో. అట్లా ఎంత వేస్తావు దీనికి? జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ అంటే సగం ఎంఎల్ తీసుకుంటూ వేసేస్తావు. అన్న ఈ మూడు మెడిసిన్స్ ఒకటేసారి ఇయ్యొచ్చా అంటే వేయొచ్చు, ఏం కాదు. లేదంటే గంట గంట సేపు అయిన తర్వాత ఇస్తావు అంటే అట్లా కూడా ఇయ్యొచ్చు, సన్న ఎట్లయినా ఇవ్వచ్చు. ఎందుకంటే నువ్వు గంట తర్వాత మళ్ళీ కోడిని పట్టుకోవాలి, వేయాలంటే కష్టం అవుతుంది కాబట్టి మూడు ఒకటేసారి ఇయ్యొచ్చు మామ. ఇయ్యాల రేపు ఎల్లుండి మూడు రోజులు చేస్తావు. మూడు రోజులు చేసిన తర్వాత తగ్గిపోతుంది, నైంటీ పర్సెంట్ తగ్గిపోతుంది. టెన్ పర్సెంట్ తగ్గలేదు అంటే అప్పుడు ఇంకా రెండు రోజులు ఎక్స్ట్రా అయ్యి ఐదు రోజుల దానికి తగ్గిపోతుంది. ఇది ఇది అయిపోయి ఈ మెడిసిన్స్ అయిపోయాయి. ఇక పిల్లలు, చిన్న పిల్లలు ఉన్నాయి, చిన్న పిల్లలు కూరుకుతున్నాయి, ఇక కూరుకుతున్నాయి, రెక్కలు కిందికి వేస్తున్నాయి అన్నప్పుడు ఏం చేయాలంటే దీన్ని లెక్సిన్ పౌడర్ని ఒక్క లీటర్ వాటర్లో అర్ధ గ్రామ్ లెక్సిన్ పౌడర్ తీసుకో. అర్ధ గ్రామ్ ఎంత అవుతుంది మామ అంటే చిట్కెడు దబాయించి చిట్కే ఇట్లా పట్టుకో, పట్టుకొని ఒక లీటర్ వాటర్లో నిండు చిట్కే పట్టుకో, పట్టుకొని నీ చిట్కెలు ఎంత వస్తుందో అంత పట్టుకొని వేసేయి నీళ్ళలో, ఒక్క లీటర్ వాటర్లో వేయి. ఇది ఎన్ని రోజులు దానికి వేస్తావు? ఇది కూడా మూడు రోజుల దానికి వేస్తావు. డైలీ ఫ్రెష్ వాటర్ చేసి ఫ్రెష్ వాటర్లో వేయాలి. దాని తర్వాత ఏం చేయాలంటే ఇది బ్రూటాన్ సన్న మధ్యాహ్నం దానికి మామ, ఇది మధ్యాహ్నం దాకా ఎన్ని నీళ్లు తాగుతున్నాయి అంత. ఇప్పుడు ఇయో నీ పిల్లలు, నీ కోడి పిల్లల బ్యాచ్ రెండు లీటర్ల నీళ్లు తాగుతున్నది అనుకో, లీటర్ వాటర్లో ఏం చేస్తావు అంటే అర్ధ ఇది అర్ధ గ్రామ్ అంటే హాఫ్ గ్రామ్ చిట్కా వేసేస్తావు, వేసేసి నీళ్ళలో పెట్టేస్తావు. మధ్యాహ్నం దాకా ఒడగొట్టినాయి. మధ్యాహ్నం నుంచి ఏం చేయాలంటే ఈ బ్రూటాన్ వేయాలి. బ్రూటాన్ ఎట్లా వేస్తావు? బ్రూటాన్ ఎట్లా వేస్తావు అంటే ఒక్క లీటర్ నీళ్ళు ఉన్నాయి మామ, ఒక్క లీటర్ నీళ్ళు ఉన్నాయి అంటే నీ వారం లోపల పిల్లలు ఉన్నాయి అంటే ఒక్క లీటర్ నీళ్ళ నాలుగు ఎంఎల్ సరేనా. వారం దాటి వారం నుంచి రెండు వారాల పిల్లలు ఉన్నాయి అంటే ఐదు ఎంఎల్, రెండు వారాల పైన ఉన్నాయి పిల్లలు అంటే ఆరు నెలలు ఆరు ఆరు ఎంఎల్. ఇట్లా కొద్ది కొద్దిగా పెంచుకుంటావు ఒక్క లీటర్ వాటర్లో చెప్తున్నా. అది ఎన్ని రోజులు వేస్తే మూడు రోజుల దాకా ఇది కంటిన్యూ. సరే పిల్లలు మంచిగా ఉన్నాయి, రోగం రాకుండా నేను కాపాడుకుందాం అనుకుంటున్నా అన్న, రోగం వచ్చిన తర్వాత బతుకుడు చాలా కష్టము, ఎట్లా చేయాలి అని అన్ అన్నావు అనుకోను. ఏం లేదే మామ, రోజు ప్రతిరోజు పిల్లలు వెళ్ళినప్పటి నుంచి వారం రోజుల దానికి ఇదే బ్రూటోని, వారం రోజుల తర్వాత వేసిన తర్వాత ఇది మూడు రోజులే, వారం దా వారం ఇది వేసినాం, వారం దాటంగానే ఇది మూడు రోజులు వేస్తాం, మూడు రోజులు వేసిన తర్వాత మళ్ళీ వారం ఇదే, మళ్ళీ మూడు రోజులు ఇదే, మళ్ళీ వారం, మళ్ళీ ఈ మూడు రోజులు ఇట్లా వేసుకుంటా పోయినావు అనుకో నీ కోళ్ళకు అస్సలు బీమారీ రాదే మామ. రోగం అంటే ఏంటి తెలియదు నీ కోడి పిల్లలకు. మేము అట్లనే చేస్తున్నాం కాబట్టి ఇంత ఫ్రెష్ ఉన్నాయి. ఇదొకటి. ఇంకోటి ఇక చూసుకో మామ, ఈ మందులు వేస్తే నాటుకోడి పిల్లలు ఎందుకైతే అవి అన్ను అనుకుంటావు. అట్లా కాదే మామ, అట్లా అనుకోనే వంద శాతం వందల తొంభై తొమ్మిది శాతం కోళ్ళ ఫామ్లు మూతపడుతున్నాయి. ఎందుకంటే ఒక్క రోగం వచ్చింది అనుకో ఫటాఫట్ ఫటాఫట్ అన్నీ చచ్చిపోతాయి మామ.
ఇగో నాటుకోడి గుడ్డు పెట్టింది మామ, పిల్లలు తీసింది ఆ గుడ్ల పైన కూర్చొని, దాంట్లో నుంచి పిల్లలు ఏంటంటే అది నాటుకోడి పిల్లనే అవుతుంది మామ. లేదు ఇప్పుడు నువ్వు ఫై బాయిలర్ కోడి ఉన్నది ఒకటి తెల్ల కోడి, దానికి తీసుకొస్తావు, తీసుకొచ్చి దానికి ఇక ఆర్గానిక్ ఫీడ్ ఏది నూకలు వేస్తావు, ఈ మందులు ఏ వాడవు, నూకలు వేస్తావు, ఖాళీ ఏ జొన్నలు వేస్తావు, సజ్జలు వేస్తావు అంటే అది ప్యూర్ not అయిపోతుందా మామ? అట్లుండదు. తల్లి ఏ తల్లి ఏది ఉందో పిల్ల కూడా అదే ఉంటుంది. బాయిలర్ కోడి ఉన్నది దాని పిల్ల అంటే దాని బాయిలర్ కోడే అవుతుంది. ప్యూర్ డేసి ఉన్నది అంటే నువ్వు ఈ మందులే యాదేసినా గతం, ఈ మందులు ఖాళీ రోగం రాకుండా బడ హెల్దీ ఉండడానికే గంతే పనిచేస్తుంది. మళ్ళీ ఈ టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్ మిగిలింది. ఈ టెట్రాసైక్లిన్ క్లోరైడ్ ఎప్పుడు వేస్తావు నువ్వు? నీ కోళ్ళలో ఏ రోగం రాలేదు, రోగం రావద్దు అనుకుంటున్నావు, అసొంటి అప్పుడు ఈ టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్ ఎట్లా వేస్తావు అంటే దీనిపైన రాసి ఉంటుంది మామ, మంచిగా చదివి ఏ మెడిసిన్స్ యూజ్ చేసినాను మంచిగా చదివి యూజ్ చేయాలి. ముందు చూడు ప్రివెన్షన్ అని ఒకటి ఉన్నది, ట్రీట్మెంట్ అని ఒకటి ఉన్నది. ప్రివెన్షన్ అంటే రోగం రాకముందు నీ బర్డ్స్కి వెయ్యాలి అన్నట్టు ప్రివెన్షన్ అంటే. ట్రీట్మెంట్ అంటే రోగం వచ్చిన తర్వాత మందు వేస్తాం కదా, ఇదే మందు, దాన్ని ట్రీట్మెంట్ అంటారు. రోగం రాకముందు నీ కోళ్ళకు రోగాల నుంచి రోగం రావద్దిగా నా కోళ్ళకు అన్ను ఫిక్స్ అయినావు అంటే అప్పుడు ఏం చేయాలంటే నాలుగున్నర లీటర్లు తీసుకో నీళ్ళు, నాలుగున్నర లీటర్ల నీళ్ళ రెండున్నర గ్రాముల ఈ పౌడర్ తీసుకుని మంచిగా చిన్న కాంట తీసుకో మామ, బంగారం షాప్లలో ఉంటుంది చూడు, గింత సెల్ ఫోన్ లెక్కలు ఉంటుంది, వస్తుంది మరాజుగా రెండు మూడు వందలకు వచ్చేస్తుంది. వేసుకున్నావు zero point two grams sorry two point five gram వేసినావు, ఎన్ని నాలుగున్నర లీటర్ వాటర్లలో వేసి పెట్టేసినావు. మళ్ళీ రోగం వచ్చింది, ఇగో వంద కోళ్ళు ఉన్నాయి నీ దగ్గర, వంద కోళ్ళ పది కోళ్ళు ఉన్నా కూడా దాంట్లో ఒక్కదానికి రోగం వచ్చింది అనుకో, దానికి తీ తీ సపరేట్ పెట్టు. రోగం వచ్చిన కోడి ఎన్నడూ నీ మంచి కోళ్ళలో ఉండొద్దు, ఆ మాట ఫిక్స్ గాను హృదయం మీద మనసు పైన తీసుకో మామ అది. ఎందుకంటే అందరు ఏం చేస్తారు అంటే ఏ మందులు వేస్తున్నాం కదా, జర మెత్తగా ఉన్నది కుళ్ళ బయట తిరిగితే ఫ్రెష్ అవుతుంది అనుకొని ఏం చేస్తారంటే అట్లనే ఫామ్లు ఖాళీ అవుతాయి. ఇట్లా చేయకు నువ్వు. మరి ట్రీట్మెంట్ లెక్కలు ఎట్లా ఇవ్వాలి? రోగం వచ్చింది, ఇప్పుడు నీ వంద కోళ్ళు ఉన్నాయి, వంద కోళ్ళలో నాలుగైదు కోళ్ళకు రోగం వచ్చింది. రోగం వచ్చినప్పుడు ఏది జంటామైసిన్ వేస్తావు, జంటామైసిన్ వేసిన తర్వాత మెరిక్యూన్ వేస్తావు, మెరిక్యూన్ వేసిన తర్వాత నీళ్ళలో ఏం చేయాలంటే ఇది ఇగో ఐదు లీటర్ల వాటర్ తీసుకున్నావు అనుకో, నాలుగున్నర గ్రాములు, ఒక గ్రాములో ఏం కాదు, ఐదు ఐదు ఒక్క లీటర్ వాటర్లో ఒక గ్రామ్ ఇదే రోగం వచ్చినప్పుడు. రోగం రానప్పుడు సగం గ్రామే, ఒక లీటర్ వాటర్లో సగం గ్రామే స సరిపోతుంది. మళ్ళీ ఇది ఎట్లా చెప్పినా అట్లా యూజ్ చేస్తూ తాగే నీళ్ళు ఏవైతే పెడతావో ఆ నీళ్ళలో ఒక లీటర్ నీళ్ళలో రోగం వచ్చినప్పుడు ఒక్క గ్రామ్ వేస్తావు, వేసి పెట్టేస్తావు. లేదు రోగం రాలేదు మంచిగా ఫ్రెష్ ఉన్నాయి Birds అంటే అప్పుడు ఒక్క లీటర్ వాటర్లో సగం గ్రామ్ ఇది వేస్తావు పెట్టేస్తావు. గట్లా చేయాలి, కిర్రాకుంటే Birds రోగాల నుంచి రావు. గిన్నే బర్డ్సే. ఇంకోటి మెయిన్ ముచ్చట, ఏందంటే నీ దగ్గర ప్రతిరోజు నువ్వు కోళ్ళకు పోవాలి, పోయి నువ్వు చూడాలి ఏ కోడికి రోగం వచ్చింది, ఏది మెత్తగా ఉన్నది, ఏది ఎట్లున్నది అని దాన్ని పట్టుకోవాలి. పట్టుకొని వేరే మంచి కోళ్ళ నుంచి దూరం తీసుకోపోవాలి. రోగం వచ్చిన కోడి పైన ఈగ దోమ వాలి మంచి కోడి పైన వాలింది అనుకో, దానికి పటక్కుమని రోగం వస్తుంది. దాని ఇమ్యూనిటీ వీక్ ఉన్నది అనుకో అది పోతుంది, ఇంకోటిని అన్ని కోళ్ళని తీసుకోపోతుంది. అందుకోసమే ఏం చెప్తున్నా అంటే రోగం వచ్చిన కోడి ఎన్నుండదు, పక్కకు తీసేయాలి.
పక్కకు తీసేయాలి.
మంచి కోళ్ళలో అస్సలు ఉండదు. గివ్వి చేయి సాలిగా ఎన్నడి నీ దగ్గర రోగాలు రావు. రోగాలు.